Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే చేపల పులుసుతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి నెల్లూరు చేపల పులుసు అండి. నెల్లూరు స్టైల్లో చేయబోతున్నాను ఈరోజు. అయితే ఈ చేపల్లో చాలా పోషకాలు మనకు లభిస్తాయండి. ఈ చేపలు తినడం వల్ల omega three fatty acids, D vitamin మరియు B B twelve, calcium, phosphorus, minerals కూడా లభిస్తాయండి. మనం వారంలో కనీసం ఒక్కరోజైనా చేపల్ని మన లైఫ్లో చేర్చుకోవడం వల్ల మనకి ఎన్నో మినరల్స్ అండ్ విటమిన్స్ కూడా లభిస్తాయండి. దానికోసం మనం తప్పక వారంలో ఒకరోజు జత చేసుకుందాం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నెల్లూరు చేపల పులుసు కోసం నేను రెండు పెద్ద పెద్ద ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మీకు చూపించిన ఈ మామిడికాయ కూడా నేను మొత్తం మంచిగా చెక్కు తీసుకుని పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ నెల్లూరు చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి మామిడికాయనండి. మామిడికాయ టేస్టే వేరండి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇలా ఘాటులు పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. అండ్ కరివేపాకు. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను తీసుకుని పక్కన పెట్టుకున్నాను. మీకు చూపిస్తున్న చింతపండు ఒక యాభై గ్రాములు ఉంటుందండి. దాన్ని మనం ముందుగా నానబెట్టుకుందాం. ఇప్పుడు మీకు చూపించింది మన నెల్లూరు చేపల పులుసులో మెయిన్ మసాలా అండి. ఇది వచ్చేసి నేను ధనియాలు త్రీ స్పూన్స్ వేసుకున్నాను, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర అండ్ మెంతులు వన్ స్పూన్కి కొంచెం తక్కువగా వేసుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఫ్రై అయిపోయినాయి కదండి, తీసుకుని చల్లార్చుకొని దీన్ని పౌడర్ చేసుకుందాం. మనకు పౌడర్ అయిపోయింది, దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి ఒక పెద్ద మనం చేపల కర్రీ వండుకుండే పాత్ర ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఒక యాభై గ్రాముల ఆయిల్ అయితే పట్టింది. అందులో ఆవాలు అండ్ మెంతులు కొన్ని యాడ్ చేసుకుని అవి వేగిన తర్వాత ఈ ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. మెయిన్ ఇక్కడ కరివేపాకు వేసుకున్నానండి నేను, ఒక రెండు రెమ్మలు తీసుకుని. ఇవి గోల్డెన్ కలర్ అయితే వచ్చేయాలండి ఈ ఆనియన్స్, అప్పుడే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది కూడా ఫ్రై అయిపోయేటట్టు మనం మొత్తం మగ్గించుకుందాం. ఇప్పుడు వన్ స్పూన్ పసుపు, కళ్ళుప్పు టేస్ట్కి సరిపడా వేసుకుని, కారం కూడా ఒక ఫోర్ స్పూన్స్ నేను వేసుకుని ఫ్రై చేసుకున్నాను.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ చేపల పులుసులో నెల్లూరు సైడ్ అయితే అల్లం వెల్లుల్లి వేసుకోరు, దానికి బదులు ఇంగువ వాడతారు. మనం ఇంగువ వేసుకోలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో మనం చింతపండు రసం తీసుకున్నాం కదండి, అది యాడ్ చేసేసుకుని ఇది పొంగులు వచ్చేంతవరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మనకైతే చేపల పులుసు పొంగు వచ్చేసింది కదండి. ఇప్పుడు ఈ చేపలన్నీ కూడా మనం వాష్ చేసి పక్క పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక్కసారి దీన్ని కదుపుకుందాం. ఈ ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ చేపలు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుని ఉడికించుకుందాం ఒక టెన్ మినిట్స్. మనకి చేపలు అయితే ఉడికిపోయినాయి. ఒక్కసారి ఈ తలకాయలు ఉన్నాయి కదండి, దాన్ని ఒక్కసారి టర్న్ చేద్దాం. ఎందుకంటే మనం పులుసు ఉడుకుతున్నప్పుడు వేసాం కాబట్టి ఒకవేళ ఉడకవేమో అనేసి ఒకసారి టర్న్ చేద్దాం. మనం ఒక్కసారి మూత పెట్టుకుని ఇప్పుడు మనకి టేస్ట్ సరిపోయిందో లేదో ఒకసారి ఉప్పు ఒకటి టేస్ట్ చూసుకుని మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు మనం కట్ చేసుకున్న అయితే యాడ్ చేసేద్దాం. మామిడి ముక్కలు అయితే ఒక ఫైవ్ మినిట్స్లో మనం దింపేస్తామనగా వేస్తే సరిపోతుందండి. ఈ మామిడి ముక్కలు మనకు తొందరగా కుక్ అయిపోతాయి. ఆల్రెడీ కర్రీ మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసేసిన తర్వాత మనం ఇందాక ఒక మసాలా ఆడుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అయితే మసాలా యాడ్ చేద్దాం. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి కొట్టుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేద్దాం. ఇదేనండి అసలు ఈ చేపల కూరకి అసలు సిసలైన టేస్ట్ అనేది ఈ పొడేనండి. ఇప్పుడు మనం దింపేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం దింపేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.